Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తిరుమల లడ్డూ వ్యవహారం దేశవ్యాప్తంగా ఓ కుదుపు కుదిపేసింది. కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బకొట్టారనే ప్రధాన ఆరోపణ. సో ముఖ్యంగా శ్రీవారి ప్రసాదంలో జంతువుల కొవ్వు కొవ్వు కలపడంపై భక్తులు ఇప్పటికే షాక్లో ఉన్నారు. ఇదేంట్రా బాబు అనుకుంటున్నారు అంతా తిన్న వాళ్ళంతా. దీనిపై అన్ని రకాల వర్గాల నుంచి విమర్శలు వెల్లువెత్తున్నాయి. దేశంలోని హిందూ సంఘాలతో పాటు కేంద్రం కూడా దృష్టి సారించింది. దీనిపై సమగ్ర నివేదిక ఇవ్వాలని Chandrababu సర్కార్ను కోరింది సెంట్రల్ గవర్నమెంట్. సో లడ్డూ వ్యవహారంపై Congress అగ్రనేత Rahul Gandhi రియాక్ట్ అయ్యారు. ప్రసాదంపై వస్తున్న వార్తల ఆందోళన కలిగించాయని ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. ఆలయంలో లడ్డూ కల్తీ అయిందన్న విషయం ప్రతి భక్తుడిని కలిచివేసిందన్నారు. తిరుమల లడ్డూ వ్యవహారంపై దర్యాప్తు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు ఆయన. సో అంతేకాదు, దేశంలోని పుణ్యక్షేత్రాల పవిత్రతను కాపాడాలన్నారు. తిరుమల లడ్డూ వ్యవహారంపై ఇంటా బయట విమర్శలు తీవ్రమయ్యాయి. తిరుమల లడ్డూకు నందిని నెయ్యిని వినియోగించడంతో కర్ణాటకలోని సిద్ధరామయ్య సర్కార్ అలర్ట్ అయింది. కర్ణాటకలోని దేవాలయాల ఆ శాఖ నోటిఫై చేసి ఆ ఆలయాల్లో ఇకపై తయారు చేసే ప్రసాదాలను కేవలం నందిని నెయ్యి మాత్రమే వినియోగించాలంటూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఆ రాష్ట్ర మంత్రి రామలింగారెడ్డి ఆదేశాలు జారీ చేశారు. అన్ని జిల్లాల కలెక్టర్లకు కర్ణాటక దేవ దేవాదాయ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఆలయాల్లో ప్రసాదాల తయారీలో క్వాలిటీ పాటించాలని అందులో ప్రస్తావించింది. ప్రసాదాలతో పాటు దీపాలు, ఇతర సేవలను నందిని నెయ్యి వాడాలని ఇంకా దాన్ని తప్పనిసరి చేసింది. తిరుమల లడ్డూలో జంతువుల నెయ్యి కల్తీ వ్యవహారం ఇటు తమిళనాడు సైతం కుదిపేసింది. అక్కడి భక్తుల్లో ఆందోళన మొదలైంది. టీటీడీ బయటపెట్టిన సమాచారంతో ఏఆర్ డైరీ ఫుడ్స్ కంపెనీపై ఆ రాష్ట్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు శాఖ అధికారులు దాడులు చేశారు. సో నెయ్యి సరఫరా చేసే ఆలయాల ప్రసాదాలను పరిశీలించారు. మరోవైపు తమ కంపెనీ నెయ్యిలో ఎలాంటి కల్తీ జరగలేదని ఆ సంస్థ వెల్లడించింది. జూన్ జూలైలో నెయ్యిని తాము సరఫరా చేశామని, ఎలాంటి టెస్టులైనా చేసుకోవచ్చని వెల్లడించింది. మరోవైపు తిరుమల లడ్డు వ్యవహారంపై టీటీడీ ఈవో శ్యామలరావు స్పందించారు. పంది ఆవు కొవ్వు కలిసిందని పరీక్షల్లో తేలిందన్నారు. ఏఆర్ డైరీ ఫుడ్ను బ్లాక్ లిస్టులో పెట్టామన్నారు. టీటీడీకి నెయ్యి సరఫరా చేస్తున్న వారిలో Vaishnavi dairy speciality private limited, ఇంకా Parag milk foods, A R dairy foods, Kirparam dairy private limited, ఇంకా ప్రీబియర్ అగ్రి ఫుడ్స్లో ఉన్నాయి. సో వీటిలో ఏఆర్ డైరీ ఫుడ్స్లో కల్తీ ఉన్నట్టు తేలిందని తెలిపారు. సో వాస్తవానికి తిరుమల శ్రీవారి ఎంతో పుణ్యంగా భావించే తిరుమల శ్రీవారి లడ్డూలో ఆవు నెయ్యికి బదులు జంతువుల కొవ్వు కలవడంపై మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.